మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే. జనసేన పార్టీ నాయకులు నాగబాబు, పవన్ కళ్యాణ్ గారి సోదరుడు మెగా బ్రదర్ నాగబాబు పవన్ కళ్యాణ్ ఉద్దేశించి ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఏముందో ఒకసారి మీకు చదివి వినిపిస్తాను. అతను స్వార్థం తెలియని ప్రజానాయకుడు. పవన్ కళ్యాణ్ ఫోటో మనకు కనిపిస్తోంది. అతను స్వార్థం తెలియని ప్రజానాయకుడు. అతని ప్రతి పని ప్రజాశ్రేయస్సు కోసమే. వ్యక్తిగత స్వార్థానికి అతను ఎప్పుడూ దూరంగానే ఉంటాడు. అతను ఎప్పుడూ సత్యానికి, ధర్మానికి కట్టుబడి ఉంటాడు. మన రాష్ట్ర బంగారు భవిష్యత్తు కోసం ఎంతవరకైనా వెళతాడు, పోరాడతాడు. ఢిల్లీ వెళ్ళిన పర్పస్ స్వార్థ ప్రయోజనాల కోసం కాదు. ఈ లైన్ అండర్లైన్ చేసుకోవాలి. ఢిల్లీ వెళ్ళినటువంటి పర్పస్ స్వార్థ ప్రయోజనాల కోసం కాదు, మన రాష్ట్ర ప్రయోజనాల కోసం. ఇక్కడ ఈ ఈ లైన్ ఎందుకు మెన్షన్ చేశారంటే, గతంలో ఉన్నటువంటి పాలకులు ఢిల్లీ వెళ్ళిన ప్రతిసారి కూడా రాష్ట్రం గురించి ఏనాడు పట్టించుకోవట్లేదు. రాష్ట్రానికి సంబంధించి అభివృద్ధికి సంబంధించి ప్రత్యేక హోదా కావచ్చు, రైల్వే జోన్ కావచ్చు, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కావచ్చు, ఈ విషయాలేవి మాట్లాడలేదు గత పాలకులు. ఎప్పుడు తమ స్వార్థమే చూసుకున్నారు, తన రాజకీయ ప్రయోజనాలే చూసుకున్నారు. ఎప్పుడు తమ కేసుల నుంచి ఎప్పుడెప్పుడు బయటపడాలా అని చెప్పి వాటి గురించి తమ వ్యక్తిగత ప్రయోజనాల గురించి మాట్లాడుకున్నారే తప్ప రాష్ట్రం గురించి ఎప్పుడు మాట్లాడలేదు. పవన్ కళ్యాణ్ నిస్వార్థ నాయకుడు, ఆయన ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా రాష్ట్రం కోసమే మాట్లాడతాడని చెప్పి దీన్ని అర్థం చేసుకోవాలి. నాగబాబు గారు ఇదే ట్వీట్ చేశారు. అలాంటి నాయకుడు కోసం నా లైఫ్ని ఇవ్వటానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటాను. I don't have any political ambitions other than to serve my leader. So Pawan Kalyan గారి కోసం నేను ఏం చేయటానికైనా సిద్ధమే అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి లక్షణాలను, ఆయన రాజకీయ సంబంధించి ఆయన ప్రస్తుతం ఆయన జర్నీ ఎట్లా పోతుంది, ఎంత నిస్వార్థంగా పోతుంది, రాష్ట్రం కోసం ఎంత తపిస్తున్నాడు, రాష్ట్ర బాగోగుల కోసం ఆయన ప్రధానమంత్రి స్థాయి నుంచి కేంద్ర మంత్రుల వరకు వాళ్ళని కలిసి ఏం మాట్లాడుతున్నారు, ప్రతి క్షణం కూడా ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసాలు రాష్ట్రం కోసమే ఉన్నాయి అని చెప్పి అర్థం వచ్చే విధంగా మెగా బ్రదర్ నాగబాబు చాలా స్పష్టంగా కొద్దిసేపటి క్రితం చేసిన ట్వీట్ని బట్టి మనకు అర్థమవుతుంది. మనం చూస్తున్నాం, గత కొద్ది రోజులుగా చాలా బిజీగా కనిపిస్తున్నారు జనసేన అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. ఇటు రాష్ట్రంలో తన శాఖలకు సంబంధించి ఏవైతే కావాలో తన శాఖలకు సంబంధించి మరింత నిధులు తీసుకువచ్చి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, జల్ జీవన్ మిషన్కి సంబంధించి కావచ్చు, తర్వాత పంచాయతీకి సంబంధించి కావచ్చు, ఇట్లా అనేక విషయాలకు సంబంధించి కేంద్ర మంత్రులతో మాట్లాడుతున్నారు, ప్రధానమంత్రితో మాట్లాడుతున్నారు, పిఠాపురానికి రైలు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఇట్లా అనేక విషయాల మీద కేంద్ర స్థాయిలో పెద్దలతో మాట్లాడి రాష్ట్రం గురించి ఆయన ఆలోచన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు ఆయన చరిష్మాను కూడా భారతీయ జనతా పార్టీ అదే స్థాయిలో వాడుకుంటోంది.
ఆయనకున్నటువంటి ఇమేజు, ఆయనకున్నటువంటి వాక్పటిమ, అనేక విషయాల మీద ఆయనకున్నటువంటి అవగాహన, సనాతన ధర్మం కోసం ఆయన చేస్తున్నటువంటి పోరాటం, ఇవన్నీ చాలా పెద్ద స్థాయిలో అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి నాయకులు కూడా గుర్తించారు. కాబట్టి మహారాష్ట్రలో పవన్ కళ్యాణ్ గారికి అక్కడ ప్రచార బాధ్యతలు అప్పగించారు. పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేసినటువంటి తెలుగువారు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ప్రచారం చేసి అద్భుత విజయం నమోదు చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే ఒక సూపర్ విక్టరీ కొట్టారో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో, మహారాష్ట్రలో కూడా ప్రచారం చేసిన ప్రతి నియోజకవర్గంలో విజయబావుట అక్కడ మహాయుతి కూటమి గెలిచినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకే చాలా ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారిని చూస్తున్నారు. ఎందుకంటే రాబోయే కాలంలో సమీప భవిష్యత్తులోనే పవన్ కళ్యాణ్ గారు ఒక నేషనల్ లీడర్గా ఎదగటానికి అవకాశం ఏర్పడిందని చెప్పి ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఎప్పుడైతే తిరుపతిలో వారాహి డిక్లరేషన్లో సనాతన ధర్మ ఒక బోర్డు కావాలని చెప్పి ఆయన డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉందో, ఎప్పుడైతే లడ్డూ కల్తీ వివాదానికి సంబంధించి ఆయన మాట్లాడుతూ చాలా అద్భుతమైనటువంటి ప్రసంగం చేశారు. సనాతన ధర్మ బోర్డు ఎందు అసలు ఎందుకు రావాలి, హిందూ దేవాలయాల మీద ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉంది, హిందూ దేవాలయాల్ని మన ధర్మాన్ని మనం ఏ విధంగా కాపాడుకోవాలని చెప్పి ప్రసంగిస్తూ ఆయన లేవనెత్తిన డిమాండ్కు నేషనల్ స్థాయిలో కూడా పెద్ద ఎత్తున చర్చ జరిగింది. నేషనల్ ఛానల్స్ కూడా, నేషనల్ మీడియా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టాయి పవన్ కళ్యాణ్ గారి మీద. సో అప్పటి నుంచి కూడా కేంద్రం కూడా చాలా నిశితంగా పవన్ కళ్యాణ్ గారి జర్నీని పరిశీలిస్తోంది. పవన్ కళ్యాణ్ గారిని మనం ఎట్టి పరిస్థితుల్లో ఒక ఆయన ఒక నేషనల్ ఫిగర్. ఎందుకంటే మహారాష్ట్రలో ఉన్నప్పుడు మరాఠీ మాట్లాడారు, తిరుపతిలో మాట్లాడినప్పుడు అక్కడ ఉన్నటువంటి తమిళనాడుకు సంబంధించి నాయకుల్ని ఉద్దేశిస్తూ తమిళ్లో మాట్లాడారు ఆయన. కాబట్టి ఆయన బహుభాషా కోవిదుడు లెక్క ఎదుగుతున్న పరిస్థితి ఉంది. ఆయనకి తెలుగుతో పాటు, హిందీతో పాటు, ఇంగ్లీష్తో పాటు భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని రీజనల్ లాంగ్వేజ్ మీద పట్టుంది. కాబట్టి ఆయన చాలా తక్కువ కాలంలోనే ఒక జాతీయ స్థాయి నాయకుడిగా ఎదిగే లక్షణాలు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నాయి. మన భారతీయ జనతా పార్టీ కూడా ఆయన్ని మరింత దగ్గరకు చేర్చుకోవాలని చెప్పి భావిస్తుంది. కాబట్టి ఇలాంటి అవకాశాలు కల్పిస్తుందని చెప్పి ఒక చర్చ ఉంది. కాబట్టి ఒకటి రాష్ట్రం గురించి ఆలోచిస్తున్నారు, రాష్ట్ర అభివృద్ధి కోసం ఆలోచిస్తున్నారు, ప్రజలు వాళ్ళు ఎదిగేందుకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయో చూసి మరి పవన్ కళ్యాణ్ గారు ఆయా సంబంధిత అక్కడ కేంద్ర మంత్రులతో మాట్లాడి నిధులు సమీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఒకటి రాష్ట్రం గురించి ఆలోచన, రెండోది దేశం గురించి ఆలోచన, ఎట్ the same time పొలిటికల్గా కూడా ఎదిగేందుకు పక్కా వ్యూహంతో ముందుకు పోతున్నారు. కాబట్టి నిస్వార్థ నాయకుడు పవన్ కళ్యాణ్ ఎప్పుడు దేశం రాష్ట్రం గురించి ఆలోచిస్తాడు, ప్రజల గురించి ఆలోచిస్తాడని చెప్పి మెగా బ్రదర్ నాగబాబు ట్వీట్ చేయడానికి కూడా అర్థం అదే కనిపిస్తోంది. ఇంకొక వార్త మనం వింటూ ఉన్నాం, మెగా బ్రదర్ నాగబాబుకి రాజ్యసభ పదవి కూడా రాబోతుంది. ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ తర్వాత మరొకసారి మనం మాట్లాడదాం. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం.